హాయ్ ఫ్రెండ్స్, కళ్ళు బాగా తగ్గిన చెట్టు కొద్ది కొద్దిగా మళ్ళీ కవర్ అవుతుంది. ఇవాళ ఎట్లున్నదో చూద్దాం. ఈ గొల అయితే పన్నెండు రోజులు కళ్ళు గుంజి. ఇప్పటివరకు అయితే ఇది గింతంత కళ్ళే పడుతుంది, నురుగు ఉండదు ఏముండదు, బట్టి నీళ్ళ లెక్కనే. ఇది పన్నెండు రోజుల కాంచి పారబోసలే, దీన్ని పడతలేను. అడుగు కూడా మళ్ళీ పారబోసి పెడతా. ఇట్లా నురుగు లేకుండా ఉన్న గొల మాత్రం కళ్ళకి వచ్చే అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు. వన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఏమో ట్రై చేద్దాం మనం. ఎందుకంటే ఈ చెట్టు ఆల్రెడీ ఎక్కుతానా, వేరే రెండు గొలలు ఉన్నాయి కాబట్టి దీన్ని అట్నే గీస్తాను. ఇంత ఇగో ఈ కాయకట్టు, ఈ కాయకట్టు ఈ రెండు అయిపోయిన తర్వాత ఇవి లేత కాయలున్నప్పుడు కోసిన ముంజకాయలు, లేత ముంజకాయలున్నప్పుడు కోసిన ఇది పసిరి ఉంటుంది. ఒకవేళ ఇక్కడికి వచ్చినాక కళ్ళు పెరుగుతుందా చూద్దాం. వీడికి వచ్చినాక కూడా కళ్ళు పెరగకపోతే మాత్రం వాళ్ళు పెడతా. ఉన్న కాయ కోసేసిన ఈ కాయకట్టు దాటేదాకా, ఈ కాయకట్టలు పడేదాకా చూస్తా. ఈ కాయకట్టుకు వచ్చినా కూడా కళ్ళు రాకపోతే మాత్రం వాళ్ళు పెడతా డెఫినెట్గా. ఇది కూడా గిలాస పడ్డ గోలే. ఇవాళ అయితే రెండు సీసాల పైన కొంచెం తక్కువ రెండు లీటర్ల కళ్ళు అవుతుంది. సెట్ అయింది, ఓకే. ఇది ఇది మూడో గోల. ఇది కూడా ఒక సీసా కళ్ళు పారింది ప్రజెంటు. సీసా అయితే డెఫినెట్గా ఇది కూడా కళ్ళుకి వచ్చినట్టే, కానీ ఇంకా రావాలి. దీనికి ఒక ప్రాబ్లం ఉన్నది ఏంటంటే కాయలు ఊసిపోయింది మొన్న, రెండు కాయలు ఊసిపోయింది, అటో కాయ ఇటో కాయ. ఈ కాయలు ఊసిపోయింది దాటినాక మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. ప్లస్ పసరుతంటే కూడా కళ్ళు కత్తది, మట్టి రుద్దిన వెంబడే కాయలు ఊసిపోతే ఇది కూడా మళ్ళీ కళ్ళు కస్తుంది డెఫినెట్గా, ఇంకా పెరుగుతుంది కళ్ళు. మొత్తం కళ్ళు తగ్గి మూడు రోజులు గ్లాస గ్లాస పడ్డది, అయినా ఓపిక దొరికిన. నాలుగో రోజు సీసా అయింది, ఐదో రోజు సీసాన్నర అయింది, ఆరో రోజు రెండు సీసాలన్నర అయింది, నిన్న మూడు సీసాలన్నర అయింది, ఇవాళ ఇప్పుడే మూడు సీసాలు అయింది, సాయంత్రం మళ్ళీ సీసాన్నర రెండు సీసాలు అవుతుంది, ఐదు సీసాలకు వచ్చినట్టు కళ్ళు. ఎంత ఓపుకుంటే అంత ఫలితం ఉంటుంది మనకు.